నమస్తే అండి, నా పేరు Banda Lakshman Sharma, senior psychologist, Govardhanam Goshala founder అండి. కోరికల గురించి ఈరోజు చర్చ చేసుకుందాము. బుద్ధుడి దగ్గర నుంచి అందరూ కోరికలు వద్దు కోరికలు వద్దు అంటారు. వాస్తవంగా కోరికలు వద్దు అన్న వాళ్ళని అసలు మనం దూరం చేస్తాం, అసలు నువ్వు వద్దు అంటాం మనం. ఇప్పుడు నేను చెప్తాను, నాకేంటంటే ఏమి కోరికలు లేవు అని చెప్తా, కానీ అన్నీ అనుభవిస్తాను. ఏంటి అసలు కోరికల్లో ఉన్న అంటే పెద్దవాడు చెప్పింది, శాస్త్రం చెప్పింది, గురువు చెప్పింది ఏదో కరెక్ట్ ఉంటుంది కదా, అది సరిగ్గా అండర్స్టాండ్ అవ్వట్లేదు అనేది నేను అనుకుంటున్నానండి. అది అర్థం చేయించే ప్రయత్నం చేస్తున్నాను. అసలు కోరిక అంటే ఏంటి? If this is done okay, else I'm not okay. ఇలా జరిగితే నేను ఓకే, ఇలా జరగకపోతే not okay. దేని మీద కోరుతున్నాం అర్థమైందండి? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ రాస్తున్నాం, ఎగ్జామ్ పాస్ అయితే ఓకే, పాస్ కాకపోతే not okay. అంటే పాస్ అయితే వీడు హ్యాపీగా ఉంటాడు, పాస్ కాకపోతే అన్హ్యాపీగా ఉంటాడు. యాక్చువల్గా మన మైండ్ యొక్క సైన్స్ ఏంటంటే సక్సెస్ అవ్వాలి, సక్సెస్ మాత్రమే అవ్వాలి. దానికి ట్రూత్ ఐడియా తీసుకొచ్చి కనెక్ట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ అయితే ఓకే not okay అన్న దాంట్లో ఏంటి, 50% మనము not okay కూడా ఛాన్స్ ఇచ్చాం కదా, అసలు రాంగ్ కదా ప్రోగ్రామ్. అసలు ఫస్ట్ ఫ్రేమ్ సెంటెన్స్ ఫామ్ చేయడమే తప్పు ఉంది. నేను పెళ్లి చేసుకుంటున్నాను, భార్య బాగుంటే ఓకే, లేకపోతే not okay. అదే పెళ్లి చేసుకుంటున్నామనే చిన్న ఈవెంట్ యాక్షన్కి ప్రోగ్రామ్ ఇలా ఉంటుంది. జాబ్ చేస్తున్నాను, జాబ్ అనేది నాకు కంఫర్టబుల్ ఉంటే ఓకే, లేకపోతే not okay. అన్నం తింటాము, మోషన్ వస్తే ఓకే, not okay, digest అయితే ఓకే. నా ప్రతి సంకల్పము, ప్రతి యాక్షన్కి ఖచ్చితంగా ఒక ప్రోగ్రామ్, కండిషనల్ ప్రోగ్రామ్ అంటాం. కంప్యూటర్లో దీన్ని కండిషనల్ ప్రోగ్రామ్ అంటాం. ఇంకొంచెం మనం దీన్ని ఆలోచిస్తే, పేరెంట్స్ నాకు ఆస్తి ఇస్తే ఓకే, లేకపోతే not okay. ఈ ప్రభుత్వం మనల్ని బాగా పరిపాలిస్తే ఓకే, లేకపోతే not okay. ఎవరైనా సరే 99% అందరి మైండ్లు కూడా ఇలా కండిషనల్గానే ఉంటాయి, అంటే డిజైర్స్తో నిండి ఉంటాయి. ఏముంది ఇందులో తప్పు? ఎంత తప్పు ఉందంటే మనం డిస్క్రైబ్ చేయలేనంత తప్పు ఉంది. సిల్లీ మిస్టేక్ అది. మళ్ళీ 1 + 1 = 2 అన్న మిస్టేక్. లక్ష్యం ఒకటైతే ప్రాక్టికాలిటీ 1. లక్ష్యానికి ప్రాక్టికాలిటీ అసలు పొంతన మైండ్లో ఉండనే ఉండదు.
పెంటకి పరమాణానికి ఎంత క్లారిటీ ఉందో డిజైర్కి నో డిజైర్కి అంత క్లారిటీ వస్తే నో డిజైర్కి వెళ్ళిపోతాడు వాడు. సరే, మనం కండిషన్ ఎవరి మీద చేస్తున్నాము? భార్య భర్త మీద చేస్తుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో భర్త మైండ్ కూడా ఒక మైండే కదండి, అంటే ఒక నేచరే కదా. మైండ్ కూడా ఒక పార్ట్ ఆఫ్ నేచర్ కదా. Everything is part of nature అన్నప్పుడు మైండ్ కూడా పార్ట్ ఆఫ్ నేచరే కదా. సో నేచర్ని అంటే we are in the nature, so we are also nature. First మనం అర్థం చేసుకోవాలి, నేచర్ గురించి అర్థం చేసుకోవాలి. We are part of nature. నేచర్ని ఎలా కండిషనింగ్ చేస్తామండి? ఇలా అయితే ఓకే, ఇలా అయితే not okay, వర్షం పడితే ఓకే, వర్షం పోతే నాట్ పోతే not okay. అసలు నీ చేతిలో లేని దాని మీద నువ్వు కండిషన్ ఎట్లా చేస్తావు అంటున్నా నేను. ఏది అంటే నీ కంట్రోల్ లేని దాన్ని కంట్రోల్ ప్రోగ్రామ్ ఎట్లా అంటే కండిషనింగ్ చేయడం అంటే కంట్రోల్ ప్రోగ్రామ్ ఇలానే ఉండాలి, డాట్ పెట్టడం, ఇలా జరగాల్సింది అని. నాకు ఆడపిల్ల మాత్రమే పుట్టాలి, లేకపోతే not okay. అసలు నీకెట్లా తెలుసు ఆడపిల్ల పుడతాడు మగపిల్లడు పుడతాడు? అర్థమైందండి? ఎంతకాలం బతుకుతామో తెలియదు, రేపు ఏం జరుగుతుందో తెలియదు, అసలు ఏది కూడా అన్సర్టెనిటీ అనేది నేచర్ యొక్క బ్యూటీ. చేంజ్ అనేది నేచర్ యొక్క బ్యూటీ. ఆ change is a common phenomena the nature. ఆ కామన్ ఫినామినాని కండిషన్ చేయడం అనేది ఎట్లాగా నాకు అర్థం కావట్లేదు, ఇంపాసిబుల్ అసలు అట్లా. సో డిజైర్ చేయడంలో ఈ విధంగా కనుక కండిషన్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్రికెటర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. సెంచరీ కొట్టాడు, ఎస్ కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సెకండ్ టైం సెంచరీ కొట్టాడు, థర్డ్ టైం సెంచరీ కొట్టాడు, ఫోర్త్ టైం సెంచరీ కొట్టలేదు అనుకోండి, నో స్టేటస్ వస్తుంది వాడికి. ఈ నో అనే స్టేటస్ మైండ్కి ఈజీగా అనిపిస్తుందా, చాలా హార్డ్గా అనిపిస్తుందా? అబ్బా నేను కొట్టలేదు, బాగా అంటే బాగుండేది, ప్రీవియస్గా ఇంకో సెంచరీ కొట్టుంటే బాగుండేది, ఇదంతా మైండ్లో థింక్ చేస్తాడు. ఈ థింకింగ్ ప్రాసెస్ అనేది ఏమవుతుందంటే మైండ్ని వీక్ చేస్తుంది. చేసి అంతకుముందు 3 టైమ్స్లో కొట్టిన స్ట్రెంత్ని ఆ పాల బిందెలో ఈ బొట్టు ఫెయిల్యూర్ విషయం వచ్చి పడిపోతాయి. ఇప్పుడు స్కూల్స్లో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ వాడు class 1 topper, class 2 topper, 3, 4, 10th class వరకు టాపర్, ఇంటర్లో వాడు ఐఐటీలో చేరాడు. అంటే వీడొక్కడైనా ఐఐటి బ్యాచ్లో ఉన్నది ఒక 80 మంది ఉంటారు ఇలాంటి వాళ్ళు. వాడు ఇంకో స్కూల్ నుంచి టాపర్, ఇంకో స్కూల్ నుంచి టాపర్, అందరు టాపర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ టాపర్ అవ్వడం సాధ్యపడుతుందా? కానీ ఆ ప్రాక్టికాలిటీ అర్థం చేసుకోడు స్టూడెంట్. నేను ఇప్పుడు టాపర్ వచ్చాయి కాబట్టి ఇక్కడ కూడా టాపర్ రావాలని కండిషన్ పెడతాడు. అది ఎట్లా సాధ్యపడుతుంది? బ్రేకులు లేని బండి వేగంగా వెళ్ళి ఒక్కసారి మనం బ్రేక్ కొడితే ఏమవుతుంది? ఎగిరి పడుతుంది. ఒక్కసారి ఫెయిల్యూర్ వస్తే ఆ పిల్లవాడు ఎట్లా ఉంటుందంటే పరిస్థితి, ఇక డిప్రెస్ అయిపోతాడు వాడు, తట్టుకోలేడు. ఫెయిల్యూర్ చూడటం తట్టుకోడు వాడు. సరిపోని వాడికి ఐఐటి కూడా వచ్చింది, ఓకే ఐఐటిలో చేరాడు, బాగానే ఉంది, మంచి సాటిస్ఫాక్షన్ ఉంది. అక్కడ ఏదో స్టూడెంట్స్ ర్యాగింగ్లో సో వాడికి అన్డ్రెస్గా ఉండడం అనేది not okay వాడికి.
నాలాంటి వాడికి సూర్యుడు ముందు అండ్రస్గా రోడ్డు మీద కూర్చుంటాను నేను, హాయిగా ఉంటుంది నాకు. కానీ మనం రాసుకునే ప్రోగ్రామ్స్ అట్లా ఉంటాయి. ఒక్కొక్కడు రాసుకుంటాడు పిచ్చి. నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చేవాళ్ళు బట్టతల ఉన్నవాడు సూసైడ్ చేసుకొని నా దగ్గరకు వచ్చినా ఉంటారు. అంటే బట్టతలకి సూసైడ్ ఏంటి? ఒకడు గుండు కొట్టిస్తే హాయి డబ్బు పైసా ఖర్చు లేదంటాడు ఒకడు, అలా రాసుకుంటాడు ప్రోగ్రామ్. ఒకడు ఇలా రాసుకుంటాడు. ఆ రాసుకున్నటువంటి ఆ ఏటీ పాపం వాడు బట్టలు షర్ట్ ఇప్పమనగానే వాడు సూసైడ్ చేసుకుంటాడు. ఏమవుతుంది? ఆ not okay అన్నది ఏదైతే ఉంటుందో ఆ నో అనేది ఏమవుతుందంటే అది ఒకసారి త్రాచుపామై కాటేస్తుంది వాడి యొక్క జీవితాన్ని. ఎంతోమంది తెలివైన పిల్లవాడిని కానీ ఇట్లా అయిపోయాడు. నా కౌన్సిలింగ్ చాలామంది వస్తారు, తెలివైన పిల్లవాడు ఇట్లా అయిపోయాడు అని. అంటే ఆ సెన్సిటివ్గా పేరెంట్స్ పెంచడము, అడిగిందల్లా ఇప్పించడము, 5 అడిగితే 5 ఇప్పిస్తారు. పాతకాలంలో 5 అడిగితే ఒకటే ఇప్పించేవాళ్ళు. ఆర్థికంగా మనం తక్కువ ఉండేవాళ్ళం. ఇప్పుడు డబ్బులు ఎక్కువ, 5 అడిగితే 10 ఇప్పిస్తాం. దొరికింది ఎస్, దొరికింది ఎస్, దొరికింది ఎస్, దొరికింది, దొరకలేదు చావు, లేదా డిప్రెషన్, లేదా సైకో. ఇప్పుడు అమెరికాలో చూడండి, వాడు అక్కడ గన్ పెట్టి పేల్చేస్తాడు వాడు. రేపు కొన్ని రోజుల్లో మన ఇండియాలో వస్తుంది ఆ పరిస్థితి, ఈ సైకాలజీ సబ్జెక్ట్ కనుక డెవలప్ చేయకపోతే. ఎందుకంటే అన్ని లగ్జరీస్ అనుభవించి ఒక ఫెయిల్యూర్ అయితే వాడికి పిచ్చి ఎక్కుతుంది. ఆ పిచ్చిలో ఏదో పిచ్చి పని చేస్తాడు వాడు, అర్థమవుతుందండి. సో ఇట్లా కోరికలు తీరని హస్బెండ్ ఒక షాడిస్ట్ భర్త అవుతాడు, కోరికలు తీరని ఒక భార్య గయ్యాళి భార్య అవుతుంది, కోరికలు తీరని ఒక అత్త ఒక సూర్యకాంతం అవుతుంది. ఇట్లా ఒక బాస్ ఉన్నాడు అనుకోండి, అట్లానే ఇప్పుడు అత్తగారు ఇబ్బంది పెట్టిందని చెప్పి ఈమె మళ్ళీ అత్తగారు అయినా కూడా ఆ పగని తీసుకోవడం కోడల్ని బాధ పెడుతుంది. ఇవన్నీ కోరికల్లో జరిగేటువంటివి అన్నీ అనర్థాలే, ఏముండదు కోరికల్లో. అదండి మనం దీన్ని తమసోమ అంటాం. తమసోమ జ్యోతిర్గమయ విన్నారు కదండి, నేను చెప్తున్నంత తమసోమ అంటే కండిషనల్ ప్రోగ్రామ్, అంటే డిజైర్స్, కోరిక. అది తమసోమ అనే తమస్ అంటే చీకటి, అంటే మొత్తం బ్లాక్, అంటే చిన్న వైట్ స్పాట్ కూడా ఉండదు దాంట్లో, మొత్తం బ్లాక్ అంటే మసిపూసినట్టే ఉంటుంది, ఏముండదు. అందుకే మీరు ఒకసారి ప్రతి మైండ్ని ఒక క్వశ్చన్ వేయండి, మీకు హ్యాపీనెస్ పీసుని కంపేర్ చేసుకోమండి. సో చిన్నప్పటి నుంచి వాడు చూస్తే ప్రతి మైండ్కి కోరికలు పెరుగుతూ ఉన్నప్పుడు పీస్ కూడా పెరగాలి కదా. కోరికలు పెరుగుతున్నాయి, పీస్ తగ్గుతుంది. అంటే ఫస్ట్ 5 years అప్పుడు వాడి కోరికలు తక్కువ, పీస్ ఎక్కువ. నెక్స్ట్ 10 years వాడు అంటే 10 years age వచ్చేటప్పటికి వాడి కోరికలు పెరిగితే పీస్ కొంచెం తగ్గుతుంది. Next 15 years, next 20, next 25, 30, 35 years వచ్చేటప్పటికి కోరికలు బాగా పెరుగుతాయి. తన పట్ల, తన పిల్లల పట్ల, ఆఫీస్ వాళ్ళ పట్ల, నైబర్ పట్ల ఎంతోమంది మీద కోరికలు పెరుగుతాయి. ముసలి వయసు ఉన్నటువంటి 70 ఏళ్ళ వయసున్న లేడీస్ కానీ జెంట్స్ కానీ చూస్తే వాళ్ళకి కోరికలు విపరీతంగా, వాళ్ళ మనవాళ్ళ గురించి ముని మనవాళ్ళ గురించి కూడా కోరికలు కోరుకుంటారు వాడిగా. అప్పుడు ఏమవుతుంది, కోరికలు పెరుగుతున్న కొద్దీ పీస్ తగ్గుతుంది, ఆ కంపారిజన్ తెలుస్తుంది. ఒక 30 ఏళ్ల వయసు ఉన్న వాడిని నేను అడుగుతున్నాను, నేను నువ్వు కోరుకుంటే నెక్స్ట్ 5 yearsలో నువ్వు పీస్ తగ్గిస్తాను అనుకుంటున్నావా, నీ లక్ష్యం అని అడుగుతున్నాను.
వద్దంటున్నావు, మరి అలాంటి కోరికలు ఎందుకు కోరుతున్నావు? ఇది నీకు తెలియట్లేదా? లాజిక్ తెలియట్లేదా? నీ చిన్నప్పుడు నీ చరిత్ర చెప్తుంది, నీ తండ్రి చరిత్ర చెప్తుంది, నీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరి చరిత్ర ఇదే చెప్తుంది కదా. మరి ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఆగు, కొంచెం ఆలోచించు. అంటే లాజికల్గా థింక్ చేయి, ఎమోషనల్గా థింక్ చేస్తే ఎప్పటికీ నీకు అర్థం కాదు. ఆకాశాన్ని అంచును పట్టుకోవడం అనేది, కోరికలు అంచు పట్టుకోవడం అనేది ఒకటే, ఎప్పటికీ తీరదు. అది వెళ్తూ కొద్దీ ఇంకా ఇంకా పుడుతూ ఉంటాయి, ఇంకా పెరుగుతూ ఉంటాయి. అర్థమవుతుందండి? నేను కోరుకొని ఎంజాయ్ చేస్తాను నేను చక్కగా. I want to enjoy the life. ఎందుకంటే మనకి ప్రతి చోట అణు అణువునా కూడా మనకి ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మీ క్లాస్ మీతో మాట్లాడుతున్నాను, నేను ఎంజాయ్ చేస్తున్నాను, హ్యాపీగా ఉన్నాను నేను అట్లా. సో ఇంకా కోరుకోవడం ఏంటో నాకు అర్థం కాదు. ఇప్పుడు రెండు కళ్ళు ఉన్నాయి, కోరుకుంటామా? రెండు కళ్ళు ఉన్నాయి కదా, మళ్ళీ కోరుకోవడం ఏంటి? ఉన్నదాన్ని కోరుకోవడమే పిచ్చి కోరిక, కండిషన్ చేయడమే పిచ్చి కోరిక. మరి ఉన్నదాన్ని కోరుకోవడం ఏంటి? అది మీరు కొత్తగా చెప్పే కదా, ఇప్పుడు దాని గురించి కొంచెం విశ్లేషిద్దాం. ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు, భార్యతో సంసారం బాగుండాలని కోరుకోవడం ఎందుకు? అసలు ఒక యాక్షన్ ఆటోమేటిక్గా ఫామ్ అవుతుంది. కళ్ళు సూర్యుడు వస్తే వెలుతురు వేడి అనేది ఆటోమేటిక్గా ఎలా అయితే ఉదయిస్తుందో, మన లైఫ్ లీడ్ చేస్తున్న కొద్దీ 100% మన కోరికలు న్యాచురల్గా ఫామ్ అవుతాయి. దాన్ని న్యాచురల్ డిజైర్స్ అనొచ్చు. అవి న్యాచురల్గానే వచ్చేస్తాయి, నువ్వేం కోరుకోకర్లయ్యా. ఎదుగుతున్న కొద్దీ ఆ పిల్లవాడికి సెక్షువల్ థాట్స్ రావడం అనేది నువ్వు కోరుకోవడం ఉంటుందా? న్యాచురల్గా వస్తాయి. ఆకలి వేసినప్పుడు ఆకలి రావడం అనేది, ఎవరన్నా మనకన్నా బాగుపడుతున్న వాళ్ళకి కుళ్ళు రావడం అనేది, అర్థమవుతుందండి. వేరే వాడు మనకన్నా బాగుంటే కంపేర్ చేసుకోవడం అనేది, ఇవన్నీ నువ్వు కోరుకోకలు ఏం చేయక్కల, ఆటోమేటిక్ ఎవ్రీథింగ్ is ఆటోమేటిక్గా జరుగుతుంది. నేచర్లో మనం అన్ని ఫీలింగ్స్ న్యాచురలే. కండిషనింగ్ చేయడం అంటే కోరుకోవడం ఏంటంటే మనము ఎదురీదటం లాగా ఆపోజిట్గా ఆలోచించడం. అంటే అలా కాకుండా ఇంకోలాగా జరగాలి, జరగాల్సినట్టుగానే జరుగుతుంది తప్ప ఇంకోలాగా జరగదు. ఒక తీపి పదార్థాన్ని స్వీట్లు వేసుకుంటే, నోట్లో వేసుకుంటే పుల్లగా అనిపిస్తుంది. నీ బొంద కోరిక ఎలాగో అట్లెట్లా అవుతుంది? కోరిక తీరదు, నువ్వు డిప్రెషన్ వస్తుంది. తీపి వేస్తే తీపి వస్తుంది. యాప పండ్లు నువ్వు భూమిలో పెడితే యాప చెట్టే వస్తుంది, మామిడి చెట్టు ఎట్లా వస్తుంది? కోరిక అంటే ఏంటంటే యాప చెట్టు పెడతా మామిడి చెట్టు రావాలి. చూడటానికి చాలా సిల్లీగా ఉంది కదా. ప్లీజ్ కొంచెం టైం ఇవ్వండి, మీకు ఆలోచించుకోండి, అంతకుమించి ఏముండదు. ఏమైనా డౌట్ వస్తే కామెంట్స్లో డిస్కస్ చేయండి. నేను మీ ఫీలింగ్స్ ప్రతిదానికి ఇంత సింపుల్గా నేను అర్థం చేయిస్తాను మీకు నేను అండి. సో కోరిక కోరడం అంటే అర్థమండి. సో నేచర్ని డిసైడ్ చేయడం, నేచర్ని డిసైడ్ చేయడం చేయలేము, నేచర్ని శాసించలేము, నేచర్తో జీవిస్తాం. వర్షం పడితే గొడుగు పెట్టుకుంటాం, ఎండొస్తే కార్లో ఏసీ వేసుకుంటాం, అర్థమవుతుందండి. ఆకలి వేస్తే ఏదో మనం జంతువులు వేటాడినట్టుగా ఏదో ఉద్యోగాలకు వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటాం. మనం కూడా ఒక జంతువు గుర్తుపెట్టుకోండి. సో మనం కొన్ని రూల్స్ పెట్టుకున్నాం అంతే, రూల్స్ పెట్టుకునే జంతువు మనం అంతే. అందుకని అన్నీ మన న్యాచురల్గా ఉంటాయి. ఇప్పుడు ఒక కుక్క ఉంటుంది, కోరుకోవడం ఏమంటే ఆకలి వేస్తుంది, ఆకలి వేయగానే ఆ ఇంటికి ఇంటికి పోతే తనులు తినే సరే తెచ్చుకుంటే తింటుంది.
కదండి. సో ఈ డిప్రెషన్ రావడానికి ముఖ్యమైన కారణము, సంబంధాలు పాడైపోవడానికి కారణము, దుర్మార్గాలకి కారణం ఏంటంటే కోరికలే. యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయండి? పాకిస్తాన్, ఇండియా కోరికలే. అంటే నా కాశ్మీర్ కావాలి, నా కాశ్మీర్ వద్దు అంటే అసలు యాక్చువల్గా భారతదేశం అనేది ఏదైతే ఉందో అది ఒక పెద్ద ఖండము, అది కాశ్మీర్ ఒక భాగము. అసలు మనం ఆల్రెడీ ఆ దేశాన్ని మనలోంచి మనం తీసుకున్నాము. We should be happy కదా, కంటెంట్గా ఉండొచ్చు కదా వాళ్ళు కూడా. సో వాళ్ళు అట్లా ఆలోచించరు అంతేనండి. సో మనం మనకి కావాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తాము. అంటే ఇక్కడ మరి యాక్షన్ అనేది డిఫరెంట్ అండి. కోరిక అనేది కోరకుండా యాక్షన్ చేయొచ్చు. ఇప్పుడు నాకు ఆకలేసింది, కోరుకోకర్లేదు, ఆకలేసింది తినేస్తాను, అది యాక్షన్. కోరకుండా చేయడం అంటారు, అర్థమవుతుందండి. సో మనకు ఒక ఫీలింగ్స్ వచ్చాయి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుల్కి ఫీలింగ్స్ వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆవుకి హీట్కి వచ్చింది, న్యాచురల్గా ప్రాసెస్ జరిగిపోతుంది. అది కోరుకోవడం ఏం కోరుకోదు. ఆ నేచర్ ఇచ్చేటువంటి న్యాచురల్ స్టిమ్యులేషన్స్కి అవి న్యాచురల్గా రెస్పాండ్ అవుతాయి, అంతే అంతే కదండి, రైట్. సో ఇక్కడ ఇందాక క్రికెట్ ఎగ్జాంపుల్ చెప్పే కదా, అలా వరుసగా ఒక 10 సార్లు కనుక మనకి సక్సెస్ అయితే, ఒక్కసారి నో అయితే ఈ 10 సార్ల బ్యూటీ ఒక్కసారితో పోతుంది. అందుకని అది పదంతస్తుల మీద నుంచి పట్టడం, ఎక్కువ సక్సెస్ అవ్వడం అంటే ఎక్కువ రిస్క్ ఉన్నట్టు లెక్క, అంటే ఎక్కువ రిస్క్తో ఉన్నట్టు. అందుకని కోరికలు తీరినా ప్రమాదమే, కోరికలు తీరకపోయినా ప్రమాదం. కోరికలు తీరకపోతే డిప్రెషన్కి వెళ్తాం, కోరికలు తీరితే ఎక్కువ ఎత్తు నుంచి మనం పడబోతున్నాం అన్నట్టు లెక్క. వెదర్ ఫోర్కాస్ట్ లాగా మీరు ఎక్కువ సక్సెస్ అవుతుందంటే ఎక్కువ పడిపోతున్నారంటే లెక్క. ఇప్పుడు నాకెలా ఉంటుంది, నాకు కోరకుండా చేస్తాను. అసతోమా సద్గమయ అయిపోయింది. సో I నుంచి ఈశ్వరకి వెళ్ళాం. అది ఇక్కడ మెయిన్ పాయింట్ తమసోమా జ్యోతిర్గమయ. నేను జ్యోతిర్గమయ అంటే నేను నా ముందు ఏదైతే కనబడుతుందో అది నేను జ్యోతిలాగా చూపించుకుంటా, అంటే ఆస్వాదిస్తాను దాన్ని, ప్రతిదాన్ని నేను ఎంజాయ్ చేస్తాను. నేను అది మృత్యువైనా, అది ఎవరి మృత్యువైనా సరే, ఎవరి యొక్క జననమైనా సరే, అర్థమైందండి, ఏదైనా సరే అది నేచర్గా అలా తీసుకొని అక్కడ చేయాల్సిన యాక్షన్ న్యాచురల్గా రెస్పాండ్ అవుతాం మనం. ఇప్పుడు చూడండి, తల్లిదండ్రుల్లో కొంతమంది కానీ పిల్లలు కానీ మన ఫ్యామిలీస్లో చూస్తే ఎవరైనా చనిపోతే ఓ పడి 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 ఏడుస్తారు, విపరీతంగా ఏడుస్తారు. ఖచ్చితంగా గుర్తు చేసుకోండి, ఆ ఏడ్చే వాళ్ళు చచ్చిన వాళ్ళు పీక్కు తిన్నట్లు లెక్క. ఆ పీక్కు తిన్న ఫీలింగ్ ఏదైతే ఉంటుందో గిల్ట్ తోటి ఏడుస్తారు సగం. తర్వాత వాడు లేకపోవడం వల్ల వీళ్ళ అసౌకర్యం గురించి ఏడుస్తారు. నిజంగా పచ్చిగా చెప్పాలంటే అదే జరుగుతుంది, నీకు ట్రూత్ అది. మా నాన్నగారు చనిపోయినప్పుడు నాకు 5 సెకండ్స్ కొంచెం అలా అనిపించింది అంతే. సో ఉన్నప్పుడు నేను ఆ సాధ్యంతో నేను ట్రై చేశాను, నా బెస్ట్ అని నేను చెప్పను, ట్రై చేశాను. చనిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ యాక్షన్ ఉంటుంది కదా, యాక్షన్ ఏముంది, వాళ్ళకి ఫోన్ చేయాలి, వీళ్ళకి ఫోన్ చేయాలి, దానికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా, దానిలో చేసుకుంటూ పోతాము.
అర్థమైందండి? అంటే ఇంకా కొంచెం ఇంకో స్టెప్ కొంచెం అడ్వాన్స్గా చెప్పాలంటే నాకు మృత్యువు కూడా నాకు హ్యాపీగా అనిపిస్తుంది ఒక పర్సన్. ఎందుకంటే ఈ డిజైర్స్ తోటి మైండ్ దొబ్బించుకోవడం, పాడు చేసుకోవడము, ఈ బాడీలో చెత్త తిని డిజీజ్ తెచ్చుకోవడము, దీంతో మనము జీవితం అనే రథాన్ని చండాలంగా నడిపే కన్నా ఎప్పుడైతే డెత్ అనేది ఏమవుతుందంటే కాల్చిన తర్వాత ప్రకృతి శుభ్రమైనట్టుగా, శవం కాలిస్తే ప్రకృతి శుభ్రమైనట్టుగా, సో ఈ పంచభూతాలు పంచభూతాలతో కలిసి ఆత్మతో కలిసిపోయి శుభ్రపడుతుంది. అంటే పీస్ కావాలనుకునే వాడికి డెత్ పీస్ అవుతుంది, లేదా జ్ఞానం అనేది పీస్ కారణమవుతుంది. అందుకని నాకు డెత్ కూడా నాకేం మంచిదే. మన గురించి బతకాలంటే మన యుద్ధం మనం చేయాలి కదా, అదండి. సో ఎప్పుడు చేపలు పట్టించేవాడి దగ్గరికి ఎప్పుడు అందుకని కోరుకోకూడదు. మనం చేపలు పట్టుకోవడం నేర్చుకోవాలి. జీవితం మనం శోధించి సాధించుకోవాలి తప్ప వేరే వాడి గురించి అడుక్కుంటూ పోయేదే కోరిక యొక్క లక్షణం అండి. సో ప్రహ్లాదుడికి నారదుడు చెప్తాడు, కోరక పనులు చేయవలను, కోరి చేసిన బంధములు ఏర్పడు. అంటే బంధములు అంటే బాధలు ఏర్పడు అంటారు. ప్రపంచమంతా బాధమయం కదా, ఎందుకు బాధ ఉంది అన్నీ కోరుకుంటున్నారు అదాన్ని. సో ఎప్పుడు ఏ టైంలో ఏమి మార్పు వస్తుందో మనకి ఏం తెలియదండి. ఒక మంచి భర్తే ఉంటాడు, అన్నీ బాగానే ఉంటాయి పరిస్థితి ఉన్నట్టుండి, ఒకసారి సడన్గా ఏదో జీన్స్లో ఉండి ఒక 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 భయంకరమైన డిసీజ్ వస్తుంది. మనం ఏమైనా బండరాయి పెట్టామా ఇక్కడే ఉంటే అక్కడే ఉండడానికి? మనిషి అండి, జీవితాలు, జీవం, లైఫ్, ప్రకృతి అనేది ఎప్పుడు చేంజ్ అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. ఆ డిసప్పాయింట్మెంటు నీ మనసులో వేసుకొని నో అనేది మైండ్లో ఏర్పడి మనం చస్తే నోగా బయట ఎసు పెట్టుకోమంటామని. సో దీనికి మీరే ఆలోచించండి. అంటే నేను ఎస్ పెట్టుకో నోమని పెట్టుకోను అనట్లేదు, మీకు నో పడుతుంది. అంటే ప్రకృతిలో న్యాచురల్గా తీసుకోవాలి దాన్ని. నో పెట్టుకొని దాని గురించి ఆలోచించడం వల్ల ఏమైందో ఆలోచించు, ఆలోచించి ఆలోచించి డిప్రెషను, నిద్ర సరిగా పోకో, ఆరోగ్యాన్ని పాడు చేసుకోను. నెక్స్ట్ నీ పిల్లల్ని చూసుకునేటప్పుడు, నీ జాబ్ చూసుకునేటప్పుడు, నీ ఆరోగ్యం చూసుకునేటప్పుడు బలంతో చేస్తున్నావు, బలహీనతతో చేస్తున్నావు ముఖ్యం. సో కోరుకోవడం వల్ల నీకు బలహీనత వచ్చింది, బలహీనతతో పని చేస్తున్నావు. నాకు తెలియదు లాజిక్. కోరుకోకుండా చేయడంలో ప్రతిదీ న్యాచురల్గా తీసుకుంటాము, అప్పుడు బలంగా ఉంటాము. చేయబోయే పనులు ఏదైనా సరే జననమైనా మరణమైనా బలంతో చేస్తాము. నాకు తెలిసిన ఏంటంటే బలం ఉన్నవాడే జీవిస్తాడు, బలహీనుడు మరణిస్తాడు ఈ భూమి మీద. సో ఎప్పుడైనా సరే ఈ ఫైటింగ్ ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. చీకటి వెలుగుని మింగుతూ ఉంటుంది, వెలుగు చీకటిని మింగుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ కాంపిటీషన్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనం సర్వైవ్ అవ్వాలంటే కనుక మనము కూటి గురించి కోటి విద్యలు, మనల్ని మనం ఎక్స్పోజ్ చేసుకుంటూ నానా విధాల స్కిల్స్ పెంచుకుంటూ, అర్థమైందండి, జింక పులికి దొరకకుండా గడ్డికి దొరికి తినేటట్టుగా మీ జీవితాన్ని సాగించాలి. కోరికలలో లాభం లేదు. I wish you all the best.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.